ఎప్పుడు హెచ్చరించుకునే విధంగా మనం ఉండాలి. సంఘం అంటే మన తోటి స్నేహితులు పాడైపోతున్నారు చెప్పాలి, "అయ్యా, తప్పు, అది పాపము, అది దేవునికి ఇష్టమైన పనే కాదు" చెప్పాలి మనకు. తల్లిదండ్రులు తమ కుమారులు, తమ కుమారులు పాడైపోతాయా, ఆ తప్పు చెప్పాలి తల్లిదండ్రులు బిడ్డలకు, కుమారుడికి చెప్పాలి. ఇంతమంది తల్లులు ఉన్నారు, మా కుమారులు ఎక్కడికి వెళ్ళారు, కుమార్తెలు ఎక్కడికి వెళ్ళారు? ఆలోచించారా మీరు ఎప్పుడైనా? ఆలోచించాను, ఆలోచించాను. మన మాట వింటారు తప్ప తల్లిదండ్రులు బయట వాళ్ళ మాట వింటారా? తల్లిదండ్రులు తమ పిల్లలకు బోధ చేయాలి. ఇంతమంది వచ్చారు స్త్రీలు, ఇంతమంది పురుషులు వచ్చారు, మీరందరూ పరలోకంలో ఉండి మీ కుమారుడు కుమార్తెలు నరకంలో ఉంటే మీకు బాధ ఉంటుందా, సంతోషం ఉంటుందా? అసలు ఆలోచిస్తున్నాం మన వల్ల, ఆలోచించే ఖచ్చితంగా మనం. ఇంతమంది స్త్రీలు వచ్చారు సంఘానికి, మీ కుమార్తెలు ఎక్కడికి వెళ్ళారు, మీ కుమారులు ఎక్కడికి వెళ్ళారు? మిమ్మల్ని తిట్టడం ఆలోచించండి అంటున్నానంటే. ఆలోచించిన తప్పరా ఇది? నువ్వు వచ్చావు, మొత్తం శుద్ధంగా వచ్చావు, బయట తోటకు వచ్చావు, నీ కుమారులు ఎక్కడో ఉంటుంటారు కదా, ఎన్నో పాపాలు చేస్తూ ఉంటారు కదా బయట. సో ఆలోచిస్తున్నాము, దేవుని మాట ఇది, నా మాట కాదు. ఎందుకంటే